రుద్రుండు ఇట్లనియే: అమరవరేణ్య, మీదట సహస్రయుగాంతమునాడు కాని కోపమునకు వేళ కాదు. సురబాధకుడైన తమస్వినీచరున్ సమరమునన్వధించితివి చాలు. తదాత్మజుడైన వీడు సద్విమలుడు, నీకు భక్తుడు పవిత్రుడు కావుము భక్తవత్సలా, కావుము భక్తవత్సలా. రుద్రుడు ఇలా ప్రస్తుతించాడు. అమరవరేణ్య, అగ్రగణ్య, ఇంకా సహస్ర యుగాలు గడిచిన తరువాత నీవు కోపం పూనాలి గాని ఆగ్రహానికి ఇది సమయం కాదు. సురలను బాధించే అసురేంద్రుణ్ణి సంహరించావు, బావుంది, చాలు. అతని కుమారుడు ఈ బాలుడు కల్మషం లేనివాడు, నీకు భక్తుడు, పరమపవిత్రుడు. భక్తవత్సల, వీణ్ణి కరుణతో కాపాడు. ఇంద్రుండు ఇట్లనియే: ప్రాణి సంఘములా హృత్పద్మమధ్యంబులా నివసించి భాసిల్లు నీవ ఎరుగుదు. ఇంతకాలము దానవేశ్వరుచే బాధపడి చిక్కియున్న ఆపన్నజనులా రక్షించితివి మమ్ము రాక్షసేశ్వరు జంపి. క్రతుహవ్యములు మాకు కలికె మరలా మంటిమి నీ సేవ మరగిన వారలు కైవల్య విభవంబు కాంక్షసేయరు. ఇతర సుఖములెల్ల ఇచ్చయింపగనేలా అస్థిరంబులివి అనంత భక్తి కొలువనిమ్ము నిన్ను ఘోరదైత్యానీక చిత్తభయదరంహా శ్రీనృసింహా. మహేంద్రుడు ఇలా మనవి చేశాడు. అరిభయంకర స్ఫూర్తి నృసింహమూర్తి, సమస్త ప్రాణుల హృదయ పద్మాలలో ప్రకాశించేవాడవు నీవు. నీకు తెలియనిదేమున్నది? ఇంతకాలము రాక్షసనాథుడైన హిరణ్యకశిపుని వల్ల కష్టాలు అనుభవించాము. నీవు ఆ రాక్షసుని సంహరించి ఆర్తులమైన మమ్ములను రక్షించావు. నీ దయవల్ల మా హవిర్భాగాలు మళ్ళీ మాకు దక్కాయి. మా బ్రతుకులు వన్నెకెక్కాయి. దానవమర్దన జనార్దన, నీ సేవాభాగ్యం పొందినవారు కైవల్యాన్ని కూడా కాంక్షించరు. అలాంటిది అశాశ్వతాలైన ఇతర సుఖాలు ఎందుకు కోరుకుంటారు?
అపారమైన భక్తితో నీ పాదపద్మాలు సేవించే వరాన్ని ప్రసాదించు స్వామి. ఋషులు ఇట్లనిరి. భవదీయోదరలీన లోకములన్ ఉత్పాదించి రక్షింప నేడవి దైత్యేశుని చేత భేదితములై హ్రస్వంబులైయుండ ఈ అవినీతుం నరసింహరూపమున సంహారంబునుందించి వేదవిధిన్ క్రమ్మరనుద్ధరించితి కదా ధర్మానుసంధాయివై. మునీంద్రులు ఇలా వినుతించారు. ధర్మమూర్తి, నీవు ఎంతో ఆదరంతో లోకాలను సృష్టించి రక్షిస్తున్నావు, సమాజ వ్యవస్థను కాపాడుతున్నావు. కానీ నేడు ఈ దానవుడు లోకాలను చిన్నాభిన్నం చేశాడు. ఈ దురహంకారుణ్ణి నీవు నరసింహ రూపంలో వచ్చి సంహరించి వేదధర్మాన్ని ఉద్ధరించావు. ధర్మ సంస్థాపక ధన్యవాదాలు. పితృదేవతలు ఇట్లనిరి. చండక్రోధముతోడ దైత్యుడు వడిన్ శ్రాద్ధంబులన్మత్సుతుల్ పిండంబుల్ సతిలోదకంబులుగా అర్పింపంగా మాకీక ఉద్దండత్వంబున తానకైకొను మహోదగ్రుండు వీడిక్కడన్ ఖండింపంబడ నీనకంబులా నుతుల్గా వింతుము ఆత్మేశ్వరా. పితృదేవతలు ఇలా ప్రణతులర్పించారు. ఆత్మేశ్వర, మా సుతులు మాకు సుగతలు కోరి తిలోదకాలతో శ్రాద్ధాలు పెట్టి పిండ ప్రదానం చేస్తుంటే అవి మాకు అందకుండా ఈ మదాంధుడు హరించుకుని పోయేవాడు. అలాంటి స్వార్థపరుని దుండగీని ఖండించి మా కష్టాలు తీర్చావు. నరసింహస్వామి నమస్సులు. సిద్ధులు ఇట్లనిరి. క్రుద్ధుండై అణిమాదిక సిద్ధులు గైకొనినా దైత్యుజీరితివి మహాయోద్ధవు నీ కృపమాకును సిద్ధులు మరలంగ కలిగే శ్రీ నరసింహా. సిద్ధులు స్వామి ప్రసిద్ధిని ఇలా ప్రశంసించారు. సర్వేశ్వర, శత్రు సంహార, అహంకారి అయి మా అణిమ గరిమ మొదలైన అష్టసిద్ధులను అపహరించిన ఈ హిరణ్యకశిపుని సంహరించావు. నీ దయ వల్ల మా సిద్ధులు మళ్లీ మాకు లభించాయి. కృతజ్ఞతలు నృసింహదేవా. విద్యాధరులు ఇట్లనిరి. దానవుని చంపి అంతర్ధానాదిక విద్యలెల్లా దయతో మరలంగా నిచ్చితివి. విచిత్రము నీ నిరుపమ వైభవంబు నిజము నృసింహ. విద్యాధరులు ఇలా వినుతి చేశారు. నరసింహస్వామి, నీవు దానవుని చంపి దయతో మా అదృశ్య శక్తులు మాకు ప్రసాదించావు. నిజంగా నీ వైభవం అతులితము, అసాధారణము. నీ చరిత్రము విచిత్రము. భుజంగులు ఇట్లనిరి. రత్నములను మత్కాంతారత్నములను పుచ్చుకున్న రక్కసున్ ఉరమున్ యత్నమున వ్రచ్చివైచితి. పత్నులు రత్నములు కలిగి బ్రతికితిమి ఈశా. పన్నగేంద్రులు ఇలా సన్నుతించారు. ఈశ్వరా, మా రత్నాలను, మా కాంతారత్నాలను అపహరించి మమ్ములను ఈ దుర్మార్గుడు నానా బాధలు పెట్టాడు. ఈ దుష్టుణ్ణి ఈనాడు నీవు చంపి మాకు మహానందం కలిగించావు. మహానుభావా, మా మణులు, మా రమణీమణులు మళ్ళీ మాకు దక్కారు. అభివందనాలు అందుకో స్వామి. మనువులు ఇట్లనిరి. దుర్నయుని దైత్యు పొరిగొని వర్ణాశ్రమ ధర్మసేతు వర్గము మరలన్ పూర్ణము చేసితివి. ఏమని వర్ణింతుము కొలిచి బ్రతుకువారము దేవా, కొలిచి బ్రతుకువారము దేవా. మనువులు ఇలా మనవి చేశారు. దేవా, వర్ణాశ్రమ ధర్మాలు ఈ అసురుడి వల్ల ధ్వంసమయ్యాయి. ఈ దుష్టుణ్ణి సంహరించి ధర్మ సంస్థాపన చేశావు. నిన్ను ఏమని పొగడగలము? నిన్ను ఆరాధించడమే మాకు జీవనాధారము ప్రభు. ప్రజాపతులు ఇట్లనిరి. ప్రజలన్ చేయుటకై సృజించితిమము పాటించి దైత్యాజ్ఞచే ప్రజలంచేయక ఇంతకాలము మహాభారంబుతో నుంటిమి. ఈ కుజను వక్షముజీరి చంపితివి సంకోచంబులేకెల్లచో ప్రజలంచేయుచునుండు వారము జగద్భద్రాయ మాణోదయా జగద్భద్రాయ మాణోదయా. ప్రజాపతులు ఇలా ప్రణామం చేశారు. ప్రభో పరంధామ, ప్రజా సృష్టి చేయడం కోసం మమ్ములను సృష్టించావు. కానీ ఈ రాక్షసుని ఆజ్ఞ వల్ల ప్రజా సృష్టి మానివేయవలసి వచ్చింది. మా వ్యవస్థకు దురవస్థ ఏర్పడింది. నేడు ఈ దుర్మతిని గుండెలు చీల్చి చంపావు. ఇంకా సంకోచం లేకుండా ప్రజా సృష్టి చేస్తూ ఉంటాము. లోక కళ్యాణకారక నమో నమః. గంధర్వులు ఇట్లనిరి. ఆడుదుము రేయి పగలున్ పాడుదుము నిసాటునొద్ద బాధించు దయంజూడడు నీచే జిమునింగూడే మహాపాతకునకు కుశలము గలదే. గంధర్వులు ఇలా గానం చేశారు. స్వామి, మేము రాత్రింబవళ్ళు ఈ రాక్షసుని దగ్గర నాట్యం చేసేవాళ్ళం, గానం చేసేవాళ్ళం. అయినా మమ్మల్ని ఎంతో హీనంగా చూసి బాధించేవాడు ఈ దుర్మార్గుడు. మమ్మల్ని ఏనాడు దయతో చూసేవాడే కాదు. అలాంటి మదాంధుడు నీ వల్ల యమపురికి పంపబడ్డాడు. లోకంలో మహాపాతకునికి మంగళం కలుగుతుందా మహాత్మా?